హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఈ వీడియో చూసే ముందు వీడియోకైతే ఒక లైక్ అయితే చేయండి. తల్లి నీకు ఇష్టమైన వారు నేను వెతుక్కుంటూ నన్ను తలుచుకుంటూ ఒక నెంబర్ తాకు తల్లి, నీ వద్దకు వస్తారు నీకు ఇష్టమైన వారు. మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని ఆయన మాటలో తెలుసుకుందాం. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. ఫస్ట్ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, జీవితంలో అద్భుతాన్ని చూస్తావు. నీ ఇంటికి ఒక శుభవార్తతో వస్తున్నానమ్మా, నన్ను ఆహ్వానించు. నేను ఎక్కడో లేను తల్లి, నేను నీతోటే ఉంటున్నాను. నిన్ను కాపాడుకుంటూ ఏ చెడు కూడా నీ దగ్గరికి రాకుండా నీకు రక్షణగా ఉంటున్నాను తల్లి. నువ్వు ఎదురు చూసేటువంటి మంచి రోజులు ఇవ్వడానికే నీ దగ్గరికి వస్తున్నాను బిడ్డ. నువ్వు ఆహ్వానించమ్మా. నీ బాబా గారిని తండ్రిగా చెప్తున్నానుగా తల్లి, ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండు. అది త్వరలోనే నీ జీవితంలో అద్భుతాలు చూస్తావమ్మా. నీ ఎదురు చూపులన్నీ కూడా ఫలిస్తాయి. నీ వంటే ఉండి నీ ఇంట్లో శుభకార్యాలు జరిపించడానికి వచ్చాను తల్లి. నీ సహనం, ఓర్పు నన్ను కదిలి వచ్చేలా చేస్తాయి. నువ్వు నాకు ఒక మాట ఇవ్వు తల్లి, ధైర్యంగా ముందడుగు వేస్తాను అని. నేను నీతోనే ఉంటావు, అన్నీ చూసుకుంటానమ్మా. మనసులో ఎందుకు బాధపడుతున్నావో చెప్పనా తల్లి? నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏ కానుక లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు నాకు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా. నేను నీకు సకలం నేను చేకూరుస్తాను. అప్పుడు ఏమి ఇవ్వాలో నాకు నేనే స్వయంగా నేను అడుగుతాను. నీ భవిష్యత్తు బంగారమయం కాబోతుంది కాబట్టి అది నాకు కనబడుతుంది. నీకు విజయ తీరాలు చేరే అవకాశం అయితే కనిపించాలి అని స్వయంగా నేనే నీ దగ్గరికి వచ్చాను. ఈ రోజు వరకు నువ్వు ఎంతో కట్టు పరిస్థితిని ఎదుర్కొని నిలబడ్డావు. నీ కోసం అన్నీ కూడా ఏర్పరిచి ఉంచానమ్మా. నీకు ఇంకా ఎటువంటి బాధ ఉండదమ్మా. ఇంకా దిగులుతోనే కూర్చున్నావా తల్లి? నీ బాబాని వచ్చాను, నా కోసం మిఠాయి సిద్ధం చేసి పెట్టు. అందరికీ కూడా మిఠాయి సిద్ధి చేసి పెట్టమ్మా. ఎందుకంటే నీ ఇంటికి ఒక శుభవార్తతో వచ్చాను కదా. ఇంత చెప్తున్నా కూడా ఇంత కన్నీరు పెడితే ఎలా తల్లి? నేను చెప్తున్నాను కదమ్మా, ధైర్యంగా సంతోషంగా ఉండు. నువ్వు ప్రతిరోజు కూడా ఈ పేదరాళ్ళ మాటలు వింటావా బాబా? నీకు కూడా నా జీవితం పట్ల పరిహాసంగా ఉంది కదా అని అంటున్నావు కదమ్మా. ఎన్నోసార్లు నువ్వు అలా అనుకుంటూ ఉంటే నేను విన్నానమ్మా. నువ్వు అలా అన్నప్పుడల్లా నా గుండె ఎంత బరువెక్కిందో నీకు తెలుసా తల్లి? అందరూ నా దృష్టిలో సమానమేనమ్మా. అందరూ కూడా నా బిడ్డలే. నన్ను అపార్థం చేసుకోవద్దు. నేను కూడా సమయానికి కట్టుబడవలసిందే కదమ్మా. నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని ఇచ్చాను కదా తల్లి. అందువల్లనే నీ బాధలన్నీ కూడా త్వరగా నిరాహరించుకోగలిగావు.
మంచి కూడా నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నుంచి ముందు రోజులన్నీ తిరిగి రావు. బాధపడవద్దు తల్లి, నీ అన్ని సమస్యలు తొలగిపోయి ప్రశాంతమైన జీవితం నీకు ఏర్పడుతుంది. అవసరానికి సరిపడ ధనం కూడా వస్తుంది. నా కోసం చిన్న పని చేస్తావా తల్లి? నువ్వు ప్రతిరోజు కూడా వంట చేసే ముందు నా కోసం గుప్పెడు బియ్యం పక్కన పెట్టు. అలా వారం రోజులు పూర్తయిన తర్వాత గురువారం రోజున ఆ బియ్యంతో వంట చేసి ఎవరికైనా లేని వారికి పెట్టమ్మా. ఇలా చేయటం వలన నువ్వు కోరుకున్నది ఏదైతే ఉందో అది తప్పకుండా జరుగుతుంది. సంతోషమే కదమ్మా. ప్రతినిత్యం కూడా నా నామస్మరణ చేయి తల్లి. ఎక్కడ ఉన్నా సరే నీ ముందే ఉంటానమ్మా. ఇప్పుడు నీ మనస్సు ఆనందంతో నిండిపోయింది కదా తల్లి. పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఎప్పుడు నీ ముఖంలో చిరునవ్వుతో ఉండాలి తల్లి. అదే నిన్ను ఒడ్డుకు చేరుస్తుంది. ఇప్పటి నుంచి జరిగిందంతా కూడా మర్చిపోకు. ఎదురుపడిన కష్టాలు, అవమానాలు, బాధలు అన్నిటి మర్చిపోకు. దానివల్ల నీకు ఎటువంటి ఉపయోగం లేదమ్మా. నా బిడ్డలకి ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు. మీరు ఆనందంగా చిరునవ్వుతో ఉండండి. నా మీద నమ్మకం ఉంచండి. మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నానండి. ఇప్పుడు రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో ఈరోజు నీకు ఒక మంచి వార్తను తీసుకొచ్చానమ్మా. ఇది విన్నావు అంటే నీ మనసుకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఎన్నో రోజుల నుంచి నిన్ను, నీ జీవితాన్ని, నీ మనస్సుని కష్టపెడుతున్నాను కదా. నీ జీవితాన్ని నువ్వు అప్పగించాను తల్లి. నిన్నే నమ్ముకున్నాను కదా బాబా, ఎందుకు నాకు ఇన్ని బాధలు మిగిల్చావు, నమ్మకం పోతుంది బాబా అన్న సమయంలో ఇది నీకు ఒక బలాన్ని ఇచ్చే ఒక సంతోషకరమైన వార్తగా ఉంటుంది. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, నీ జీవితాన్ని నీకు అప్పగించాను తల్లి. నిన్నే నమ్ముకున్నాను కదా బాబా, ఎందుకు నాకు ఇంత బాధను మిగిల్చావు, నమ్మకం పోతుంది బాబా అన్న సమయంలో ఇది నీకు ఒక బలాన్ని ఇచ్చే ఒక సంతోషకరమైన వార్తగా ఉంటుంది తల్లి. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వారు తప్పకుండా నీ వద్దకు వస్తారమ్మా. వారు ఖచ్చితంగా వచ్చి తీరుతారు. జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు. జీవితమే ఆ వ్యక్తి అని అనుకున్నావు. జీవితం దూరమైంది అని ఎంతగానో వేదన పడ్డావు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురు చూశావు. నీ బాధ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు మాత్రం తెలుసు తల్లి. జీవితంలో సంతోషకరంగా జరగాల్సినటువంటి రోజు తల్లి ఇవి. కొన్ని కారణాల వల్ల మీ ఇద్దరికీ బాధ మిగిల్చింది కాలం. ఇప్పుడు వారు నిన్ను తప్పకుండా అర్థం చేసుకుంటారమ్మా. అర్థం చేసుకునేలాగా నేను చేశానమ్మా. నువ్వేంటో, నీ మంచితనం ఏంటో వాళ్ళకి తెలిసేలా చేశాను. ఎన్నో రోజుల కోరిక నీ తీరబోతుంది. నువ్వు అప్పుడు అనుకుంటావు, నా బాబానే ఇదంతా చేశాడు, నాకు ఇష్టమైన వారిని నా వద్దకు వచ్చేలా చేశాడు అని నువ్వు కృతజ్ఞతలు చెప్పుకుంటావు తల్లి. ఇప్పటి నుంచి నీ కంటిలో కన్నీరు రాకూడదమ్మా. నీ కంటి నుండి ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి.
కొన్ని రోజులుగా నీ బాబా మీద నీకు నమ్మకం పోతుంది కదమ్మా. బాబా ప్రతిరోజు ఇలాగే చెప్తున్నాడు, జరగదులే అనుకుంటున్నావు. అలా ఎప్పటికీ అనుకోకు తల్లి. కొంచెం సమయం ఆలస్యమైంది అంతే తల్లి. ఎందుకంటే నీకు ఇష్టమైన వారిలో పూర్తి మార్పు వస్తేనే కదమ్మా వారితో కలిసి నువ్వు సంతోషంగా ఉంటావు. ఆ వ్యక్తి మళ్ళీ నీ దగ్గరికి వస్తే ఇటువంటి బాధ అనేది నీలో కలగకూడదు. ఎంతో సంతోషకరమైన జీవితాన్ని నువ్వు ఇష్టపడిన వ్యక్తితో గడపాలి. అందుకేనమ్మా కొంచెం ఆలస్యమైంది. అతనిలో పూర్తి మార్పు తీసుకొచ్చాను. నీవంతా వస్తాడా, ఇద్దరు కలిసి మీతో సంతోషంగా జీవితాన్ని గడుపుతారు తల్లి. నా ఆశీర్వాదంతో మీ జీవితాన్ని మొదలుపెట్టండి. మీ జీవితం ఇకపై ఆనందంగా సంతోషకరంగా సాగుతుంది. ఇకపై ఎప్పుడు కూడా వచ్చిన బంధం మీద కోపం తెచ్చుకోకమ్మా. చక్కగా సున్నితమైన మనసుతోటి సున్నితంగా మాట్లాడు. నీకు నచ్చిన బంధంతో ఆనందంగా సంతోషంగా ఉండు. అప్పుడు మీకు ఎప్పుడు కూడా ఇద్దరి మధ్య విభేదాలన్నీ రాకుండా ఉంటాయి తల్లి. నీకు నేనున్నాను కదమ్మా. ఏదైనా సమస్య వస్తే నాతో చెప్పుకో తల్లి. నీ సమస్యకు పరిష్కారం అయితే నేను చూపిస్తాను అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారు కదండి. కాబట్టి నీ కోసం ఒక వచ్చిన వారితో ఆనందంగా సంతోషంగా ఉండు అని మన బాబాగారు రెండో నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్పారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే బాబాగారు మంచి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్త సద్గురు సాయి నదర్మస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం. సర్వే జన సుఖినో.